చూస్తున్నాం. ఇక నూట ఇరవై సమీకృత గురుకులాలు రూపాయలు ఐదు వేల కోట్లు నిర్మిస్తాం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ముప్పై ప్రాంతాల్లో వెంటనే స్థలం సేకరణ చేయాలి. ఆ ఏడెనిమిది నెలల్లో భవనాలు పూర్తి చేయాలనే లక్ష్యం. గురుకుల పాఠశాలలపై ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశంలో మాట్లాడుతున్న డిప్యూటీ సీఎం భట్టి. ఇక పక్కనే మంత్రి పొన్నల ఉన్నట్టు ఒక ఫోటో కూడా ఇవ్వడం జరిగింది. ఇక రాష్ట్రంలో సమీకృత గురుకులాల నిర్మాణానికి వెంటనే ఆయా నియోజకవర్గాలలో స్థలాలను సేకరించి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉన్నతాధికారులకు ఆదేశించారు. ఆర్థిక సంవత్సరంలో రూపాయల ఐదు వేల కోట్ల ముప్పై ప్రాంతాల్లో నూట ఇరవై సమీకృత గురుకుల గురుకులాలను నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక జిల్లా కలెక్టర్లు సమన్వయం చేసుకొని సాధ్యమైనంత త్వర స్థలాల సేకరణ పాటు భవనాలు, నమూనాలు, డిజైన్లు పూర్తి చేయాలని స్పష్టం చేసింది. గ్రామీణ ప్రాంతాల్లో ఐదు పదిహేను నుంచి ఇరవై ఐదు ఎకరాలు, పట్టణ ప్రాంతాల్లో పది నుంచి ఐదు ఎకరా పదిహేను ఎకరాలు సమీకృత గురుకుల ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక రాబోయే ఎనిమిదేళ్లలో ఆ భవనాలు పూర్తి చేయాలని చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక సోమవారం సచివాలయంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గురుకుల పాఠశాలను ఉన్నతాధికారులతో డిప్యూటీ సీఎం సమీక్ష నిర్వహించారు. ప్రభుత్వం విద్యా సంస్థలు బలోపేతం చేసే చేసే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వెళ్తుందని తగ్గట్టుగా అంతు తగ్గట్టుగా అధికారులు పనితీరు చే ఉండాలని సూచన చేశారు. ఇక ప్రస్తుత విద్యా సంవత్సరంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గురుకుల విద్యార్థుల సమావేశంలో వంద శాతం పూర్తి చేయాలని చెప్పారు. ఇక ప్రతి విద్యార్థికి మంచం పైనే పడుకోవాలి అన్నట్టు ఈ ప్రజల ప్రభుత్వం ప్రభుత్వ హాస్టల్, గురుకుల పాఠశాలలో చదువుకున్న ప్రతి విద్యార్థులు మంచం పైనే పడుకోలా పడుకునేలా చేయాలని ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకున్నట్లు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఫోర్త్ సిటీ కోసం ప్రతి ఒక్క అథారిటీ ఐఏఎస్ అధికారి నేతృత్వంలో ఏర్పాటుకు ప్రభుత్వం యోచన. ఆరోగ్య శాఖ తరహా సహా వివిధ విభాగాలకు భాగస్వామ్యం. త్వరలో జరగనున్న కేబినెట్ సమావేశంలో తుది రేపు. ఇక హైడ్రాకు చట్టబద్ధత పైన నిర్ణయం, ఆర్డినెన్స్ జారీ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. గ్రేటర్ హైదరాబాద్ శివార్లో ముచ్చర్ల కేంద్రంగా అభివృద్ధి చేసుకున్న ఫోర్త్ సిటీ కోసం ప్రతి ఒక్క అథారిటీ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. ప్రాంతాన్ని అన్ని వర్గాలకు అనువు అనువుగా ఉండే ఫ్యూచర్ సిటీ మాదిరి నిర్మించడానికి ప్రణాళికలను సిద్ధం చేస్తుంది. ఈ ప్రక్రియ వివిధ భాగాల మధ్య సమయంతో పాటు ఆలోచన, అమలును పర్యవేక్షించే అథారిటీ పనిచే చేయనుంది. ఈ అథారిటీ సీనియర్ ఐఏఎస్ అధికారి నేతృత్వం వహించాలనుకున్నారని తెలిసింది. ఇక ప్రతి ఒక్క శ్రద్ధ తీసుకుంటున్న ప్రభుత్వం హైదరాబాద్ మహానగరంలో ప్రస్తుతం ఎదురవుతున్న సవాళ్లను పరిగణనలో తీసుకొని ప్రభుత్వం ఫోర్త్ సిటీ అభివృద్ధికి ప్రణాళిక సిద్ధం చేయాలని నిర్ణయించింది. దీనికోసం ఏర్పాటు చేయనున్న అథారిటీ హైదరాబాద్ ఫైనాన్స్ సైబర్.